నమస్తే, welcome to Disha T V. ఈరోజు మన దగ్గర ఉన్న గెస్ట్ ఎవరంటే నిజంగా ఒక స్పెషల్ గెస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే అతను ఒక మారుమూల గ్రామం నుండి, జంపల్ అనే గ్రామం, యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి వెళ్ళి గొలనపల్లి ajay. అతను అయితే అతని మెయిన్ మోటో ఏంటంటే అతను kabaddi ప్లేయరు. అతను ఇంటర్నేషనల్ ప్లేయర్ అవ్వాలని చెప్పి ఒక మారుమూల గ్రామం నుండి వచ్చాడు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి టీకేఎల్కి సెలెక్ట్ అయ్యాడు, తెలుగు ప్రీమియర్ లీగల్కి సెలెక్ట్ అయ్యాడు. సో అతను జర్నీ ఏంటి, అతను ఎక్కడ స్టార్ట్ అయ్యాడు అని చెప్పి అయితే ఒకసారి అతని మాటలో తెలుసుకుందాం. Hi bro.
Hi అన్న.
సో మీరు మీ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది? అంటే స్టార్టింగ్ మీ kabaddi జర్నీ అండ్ మీరు ప్లేయర్ అవ్వాలని చెప్పి ఎక్కడ అనుకున్నారు? అంటే నేను kabaddi సైడే వెళ్ళాలి అంటే మనకు గేమ్స్లో చూసుకుంటే చాలా గేమ్స్ ఉన్నాయి, అవన్నీ గేమ్స్ కాకుండా మీరు కబడ్డీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఫస్ట్ నేను గురుకుల హాస్టల్లో ఫిఫ్త్ క్లాస్లో స్టా ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయినా మైనార్టీ వెల్ఫేర్లో. మైనార్టీ వెల్ఫేర్లో జాయిన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాతకి మామూలుగా గేమ్స్ జరుగుతుండే. గేమ్స్ జరుగుతుంటే అక్కడ ముజాహిద్ సార్ అనేట ఆయన మా పీటీ కోచర్ ఉంటుండే. ఆ సారు నార్మల్గా నా ఫిజిక్ అవన్నీ చూసి కబడ్డీలో జాయిన్ కారా అని చెప్పేసిండు. తర్వాతకి కబడ్డీలో జాయిన్ అయిన తర్వాతకి నేను ఫిఫ్త్ క్లాస్లో నా జర్నీ స్టార్ట్ చేసిన. సిక్స్త్ క్లాస్లో డిస్టిక్ లెవెల్, అట్లా సెవెంత్ ఎయిత్ అట్లనే స్టేట్ వరకు వెళ్ళిన. ఒక నైన్త్ క్లాస్లో స్టేట్కి వెళ్ళిన, వరంగల్లో ఆడిన. అట్నే నార్మల్గా మా సొసైటీ గేమ్స్ ఉన్నప్పుడు కూడా kabaddi సొసైటీ గేమ్స్ కూడా ఆడుతుండే. అంటే ట్రైబల్ వెల్ఫేర్ ఇవన్నీ ఉంటాయి, వాళ్ళతో పోటీగా మేము ఆడుతుండే అనమాట. అందులో కూడా నల్గొండ ఫస్ట్ ప్లేస్లో ఉంటుండే. నల్గొండ అంటేనే kabaddi ఫస్ట్ ఉంటుంది, అలా ఫస్ట్ ఉంటుండే.
అంటే మీరు kabaddi చూస్ చేసుకోవడానికి, అంటే వేరే గేమ్స్ కాకుండా kabaddi చూస్ చేసుకోవడానికి ఏమైనా మెయిన్ ఆప్షన్ అట్లా ఏమైనా ఉందా? లేదంటే
మెయిన్ ఆప్షన్ అని ఏం లేదన్న, ప్రతి ఒక్క దాంట్లో ఉంటుండే. kabaddi మీద కొంచెం ఎక్కువ ఉంటుండే అట్లా.
అంటే చిన్నప్పటి నుంచి ఇట్లా ఉండేనా జిమ్ బాడీ ఫిజిక్
అట్లా ఏమి ఉండకపోతుండే, అప్పుడు కొంచెం బక్కగా ఉంటుండే, కొంచెం ఫిజిక్గానే ఉంటుండే, హైట్ వెయిట్ అవన్నీ పర్ఫెక్ట్ ఉంటుండే
పర్ఫెక్ట్ కబడ్డీకి సెలెక్ట్ అయ్యేలాగా ఉంటుంది?
ఉంటుండే.
సో అంటే ఆప్షన్ నీదేనా కబడ్డీకి వెళ్ళాలని చెప్పి, లేకుంటే ఎవరు చూస్ చేస్తారు?
కొంచెం నాకు ఇష్టం ఉంటుండే, మా కోచర్ ఎంకరేజ్ వల్ల ఇంకొంచెం పైకి వెళ్ళినాను.
ఇంకా వేరే గేమ్స్ అన్నీ ఇట్లా తక్కువ ఉంటుండే, కబడ్డీలో ఎక్కువనా లేదంటే అన్ని గేమ్స్ ఈక్వల్గా ఆడుతుండే?
అన్ని గేమ్స్ ఆడుతుండే, కొంచెం కబడ్డీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుండే.
అంటే స్టడీ, మీ స్టడీ బ్యాక్గ్రౌండ్ ఏంటన్నా, ఏం చదువుకున్నారు అండ్ ఎలా మూవ్ అవుతుంది మీ స్టడీ? ప్రజెంట్ ఏం చదువుతున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నార్మల్గా డిగ్రీ ఓపెన్ డిగ్రీ పెట్టేసిన, పార్ట్ టైం జాబ్ చేస్తున్నా బయట.
ఓపెన్ డిగ్రీ చేస్తున్నారు. ఏం జాబ్ చేస్తున్నారన్నా మీరు? పార్ట్ టైం జాబ్ అని
పార్ట్ టైం జాబు మన ఫుట్వేర్లో చేస్తున్నా.
అంటే జాబ్ కమ్ ఇది ప్లేస్ గేమ్స్ రెండు రెండు కవర్ చేస్తున్నారు.
ఈ కోచింగ్ రెండు.
మీ స్టార్టింగ్ అంటే ఎక్కడ మీరు, అంటే స్టార్టింగ్ నుండి వెళ్ళి స్టడీ మీది ఎక్కడ స్టార్ట్ అయింది అండ్ మీరు గ్రామంలోనే చదువుకోవడం జరిగిందా లేకుంటే మీ స్టడీస్ కోసం సిటీ సైడ్ రావడం ఏమైనా జరిగిందా?
మమ్మీ డాడీ ఉన్న మమ్మీ డాడీ అంటే చిన్నగా ఉన్నప్పుడే ఎక్స్పైర్డ్ అయిపోయిండు.
ఓకే.
చిన్నగా ఉన్నప్పుడు ఎంత వన్ ఇయర్ ఉన్నప్పుడు ఎక్స్పైర్డ్ అయిపోయిండు. అప్ప అప్పటి నుంచి వెళ్ళి మమ్మీ చదివిపించింది నన్ను ఒక ఫిఫ్త్ వరకు.
ఒక థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు మమ్మీ ఎక్స్పైర్డ్ అయిపోయింది అనమాట. చిన్న క్యాన్సర్ ప్రాబ్లం వల్ల ఎక్స్పైర్డ్ అయిపోయింది. ఆ తర్వాత తాత బావ అక్క వాళ్ళ భర్త ఉంటాడు, ఆయనే మైనార్టీ వెల్ఫేర్లో జాయిన్ చేసారు. ఎగ్జామ్ రాపిచ్చి జాయిన్ చేయించారు. అట్లా హాస్టల్లోనే ఉంటుండే. సెకండ్ ఇయర్ వరకు హాస్టల్లోనే చదువుకున్నా. అట్నే kabaddi గేమ్ కంటిన్యూ చేసేది.
అంటే చిన్నప్పుడే ఇద్దరు ఎక్స్పైర్ జరిగిపోవడం జరిగింది, మమ్మీ ఇంకా డాడీ. డాడీ మీరు ఏ ఏజ్లో ఉన్నప్పుడు జరిగిపోయారు?
వన్ ఇయర్ ఉన్నప్పుడు చనిపోయిన డాడీ.
అంటే మీరు చాలా చిన్న ఏజ్లో, మేబీ మీకు అసలు తెలీదు.
ఏం తెలియదు. అవును,
అంటే సేమ్ తర్వాత మళ్ళీ ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అంటే కూడా నాకు తెలిసి మేబీ చాలా చిన్న ఏజ్, మనకు అప్పుడప్పుడే ఊహ అనేది తెలుస్తూ ఉంటుంది.
ఏం తెలియదు అప్పుడు.
అప్పుడు ఇద్దరు అసలు మీకు వాళ్ళ బాండ్ లేకుండా పోయింది. సో మీకు వాళ్ళ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేశారు? అంటే అక్క బావ రీప్లేస్ చేశారా?
అక్క బావ, అక్క బావ,
సో మీకు స్టార్టింగ్ నుంచి వెళ్ళి మీరు స్టార్టింగ్ నుండి ఏది ఉన్నా కూడా
అక్క బావనే చూసుకునేది. వాళ్ళే వచ్చేది హాస్టల్ దగ్గర కూడా అక్కడనే చూసుకునేది.
మీ అక్క అంటే ఓన్ సిస్టరా?
ఓన్ సిస్టర్, మా తోడ పుట్టిన వాళ్ళు అంటారు.